హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు nature of Ahobilam YouTube channel. మీరు ఇప్పుడు చూడబోతున్న టెంపుల్ వచ్చేసి రామ్మోహన్ స్వామి వారిది. ఇప్పుడు ఆ స్వామి టెంపుల్లో ఎంట్రన్స్ ఏమిటంటే, ఎంట్రన్స్లో లె రైట్ సైడ్ వచ్చేసి ఈశ్వరుడు, అలాగే నంది. ఈశ్వరుడు వెనకాలే నాగమ్మ తల్లి, ఆదిశేషులు, అలా ఆ విధంగా దాని వెనకాలే ఒక పుట్ట ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రతి సోమవారం, శనివారం, ఆదివారం ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. అంటే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న భక్తులకి ఏదైనా సమస్యలు ఉంటే ఇక్కడ స్వామివారు ఆ సమస్యలకు సొల్యూషన్స్ చెప్తూ ఉంటారనమాట. లైక్ ఎలాగంటే ఏదైనా సమస్యలు, కుటుంబ సమస్యలు కానీ, తర్వాత ఎంట్రన్స్లో వచ్చేసి మనకి గణపతి విఘ్నేశ్వరుడు ఉంటారనమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే కుటుంబ సమస్యలు కానీ, అదేవిధంగా ఇంట్లో ఫ్యామిలీ సమస్యలు, అదేవిధంగా ఇంటికి సంబంధించి ఏదైనా సమస్యలు, కర్మలకు సంబంధించి సమస్యలు, ఇలాంటివన్నీ స్వామివారు మనకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి నిత్య అన్నదానం, ఇక్కడ అన్నదానం ప్రతిరోజు జరుగుద్ది. అన్నదాత సుఖీభవ, అన్నం ప్రతిరోజు అన్న భోజనం జరుగుతుంది. ప్రతిరోజు ఒక యా వంద మందికి అంటే కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్ భోజనం సదుపాయం ఇక్కడ కల్ కల్పించారు. అదేవిధంగా గోశాల ఉంది. చాలా ఒక యాభై అరవై ఆవులతో గోశాల ఉంది. ఇప్పుడు మనం కంబగిరి నరసింహస్వామి టెంపుల్ అనమాట, పక్కనే ఉంటుంది అనమాట. ఇది ధ్వజస్తంభం, ఇదిగో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది ధ్వజస్తంభం, ఇదే ధ్వజస్తంభం అనమాట. ఇక్కడ స్వామివారు విఘ్నేశ్వరుడు తనకి ఎదురుగా ఉంటాడనమాట. అదేవిధంగా ఇక్కడ పీఠాధిపతులు వరుసగా లెఫ్ట్ సైడ్లో ఉంటారనమాట. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే కంబగిరి నరసింహస్వామి అంటే ఉడుము ఉడుము అవతారంలో వెలిసారు కదా, అక్కడి నుంచి ఇక్కడ తను ఆయనని స్మరించుకుంటూ తను ఇది ఆ గుడి లొకేషన్ అన్నమాట మొత్తం. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ హోమాలు, అంటే హోమాలతో ఏదైనా చేయాల్ చేయాల్సినవి ఉంటే అవి, ఇది గుడి లోపల అన్నమాట. ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే.